కంపల్సరీ ఫ్యూచర్ బాగుండాలని చెప్పి జనాలు బాగుండాలని అంతే.
రికార్డ్ చేసి పడేస్తావా? జగన్ అనకా?
ఆ?
జగన్ అనకా?
జగన్ నమ్ముకున్న ప్రజల కన్నా ఆ
ఓ ఓకే, సారీ, ఏదో అన్ఎడ్యుకేటెడ్.
సరే
జగన్ అన్న టైంలో పాస్ అయ్యాను అందువల్ల సారీ.
జగన్ ఏది చేసి జగన్ ఏ చేసినా సరే జనాలు మంచి కోసమే చేస్తాడు.
సరే,
నిన్న అంతగానంగా వర్షంలో తడిసి కూడా జనాలు చూడడానికి ఇట్లా కాలేజ్ తరపున వెళ్ళాడు కాబట్టి నిజంగా అన్న కోసం నిజంగా నేనే గట్ట అటు సైడ్ ఉంటే మాత్రం అన్నని పోయి గట్టిగా పోయి కా- పాదాభివందనం చేసేదాన్ని నిజంగా.
మళ్ళీ కారు కింద పడతారేమో.
ఆ?
అంటే అంతమంది జనాల.
కారు కింద పడినా పర్లే, నన్ను నమ్ముకున్న ఫ్యామిలీకి ఏమైనా హెల్ప్ చేస్తాడు కదా.
ఇది మోహన్ బాబు కాలేజ్ గురించి మీరు ఏం చెప్తారు?
ఎల్లబా నువ్వు బొత్తిగా పదకొండు ఇచ్చా ఇంకేం మళ్ళా బరాబర్ చేస్తున్నావు.
అది స్కామ్ జరిగింది కదా ఇరవై ఆరు కోట్లు స్టూడెంట్ విషయంలో, ఆ ఫీజు గురించి మీరు ఏం చెప్తారు?
జగన్ వస్తే పది లక్షల మంది వస్తారు, జీవీఎన్ వస్తే లక్ష మంది రారు.
దాని గురించి స్కామ్ జరిగింది కదా, మీకు మీకు తెలిసింది
ఏం తెలియదు నాకు.
నువ్వు దగ్గర అంటే
చెప్పండి. అది నిజంగా జరిగిందంటారా లేదంటే కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుందంటారా?
జగన్ వల్లే స్కామ్ జరిగిందంటగా.
వాళ్ళ తాత దగ్గర అయితే రెడీ ఇదో మొత్తం ఉంది.
అట్లా ఏం లేదన్న, అది అట్లా కూటమి ప్రభుత్వం అట్లా ఏం చేయలేదు. ఒకవేళ స్కామ్ జరిగింది అంటున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ స్కామే జరగకూడదు. జగన్ మాత్రం దాన్ని మాత్రం ఇన్వాల్వ్ చేయకండి. ఎందుకంటే జగన్ చేసేది ఏదైనా సరే మన మంచి కోసం, మన పిల్లలు, మన భవిష్యత్తు కోసం. పిల్లలు ఇప్పుడు జగన్ నమ్ముకుని ఎంతమంది యూత్ చదువుకుంటున్నారో, ఎన్ని కాలేజీలు డెవలప్ అయ్యాయో, ఎంతమంది జాబులు చేస్తున్నారో తిన్నోడికి జగన్ పెట్టినోడికి తెలుసు. తిన్నా కూడా జగన్ సొమ్ము తినలేదు, ఏమీ చేయలేదు అన్నాడు కదా. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్రభుత్వం చూపిస్తుంది కదా, తెలుస్తది. ఎందుకంటే జగన్ ఎంత మేలు చేస్తున్నాడో ఒక్కొక్క రైతుకే కానీ, ఒక్కొక్క విద్యార్థికే కానీ, ఎనీథింగ్, ఒక వాలంటీర్ కానీ, సచివాలయానికి కానీ, ప్రతి ఒక్కడికి ఎంతో కొంత ఫ్యామిలీకి ఎంతో కొంత జగన్ తరపు నుంచి న్యాయం జరిగింది.
సచివాలయం జాబ్స్ గవర్నమెంట్ ప్రైవేట్ ప్రైవేట్ లో జగన్ ఇచ్చేసి అవి ఎగ్జామ్స్ పెట్టి మళ్ళీ గవర్నమెంట్ చేసింది, మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ఒకరి నుంచి ఒక చోట.
ఏ కాదు, ఏంటి డబ్బులు?
ఏదైనా ఉంటే నాతో మాట్లాడన్నా, జగన్ గురించి నేను మాట్లాడతా.
ఆ సరే, ఆహా, జగన్ దగ్గర డబ్బులు ఏమైనా తీసుకున్నావు? చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నావు.
డబ్బులు
డబ్బులు ఏమైనా తీసుకున్నావు? చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నావు
జగన్ అభిమాని కాబట్టి పాజిటివ్ మాట్లాడు.
ఆ జగన్ మా ఇంటికి వచ్చి దా నీకు పది లక్షలు ఇస్తా, నా గురించి మాట్లాడని చెప్తున్నాడు.
కాదు, జాబ్ అన్నారు అక్క.
ఎప్పుడే ఒక విషయం చెప్తున్నా, జగన్ అభిమానంగా అంటే తను ఏదో చేస్తాడని ఇచ్చాడని లక్షలు ఇస్తాడని కాదు, ఎవరు అట్లా ఏం లేదు.
ఏ సెక్టర్ లో జాబ్?
ఉన్న చేస్తాడు అభిమానం.
అదేనక్క మీరు జాబ్ ఓకే ఓకే జాబ్ అన్నారు కదా అక్క, అక్క మీరు జాబ్ అన్నారు కదా,
జగన్ సొమ్ము మేము తిన్నామన్నా, మేము తిన్నాము, మా డాడీకి ఆటో ఉంది. నేను చెప్తున్నా కానీ నేను జగన్ గురించి విన్నో. జగన్ మాకు అదే చెప్తున్నా, జగన్ మా డాడీకి, మా డాడీ ఆటో డ్రైవరు, మాకు ప్రతి సంవత్సరం జగన్ ఉన్న రోజులు మాకు అందింది.
జగన్ గురించి నువ్వా?
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి మేము పక్కా వైఎస్ఆర్ అని చెప్పి మాకు ఇల్లు రానికుండా కాలనీ ఓన్లీ టీడీపీల వరకు ఇచ్చారు తెలుసా, వైఎస్ఆర్ వాళ్ళకి ఎవరికి కాలనీ ఇవ్వలే.
సరే జాబ్ అన్నారు కదా, ఏ సెక్టర్ కింద జాబ్ ఇచ్చారో అక్కడ రెండు మూడు చెప్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు టెన్త్ ఫెయిల్ వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళకి ఎంతమందికి వాలంటీర్ జాబ్ రాలే?
వాలంటీర్
తిండి తిప్పలు లేకుండా రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళకి ఎంతమందికి రాలే జాబ్లు?
అంటే మేడం మీరు మీరు అన్న ప్రకారంలో ఇప్పుడు ఆహా, అంటే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా జాబ్ ఇవ్వటం అంటే ఏమి రాని వాళ్ళకి కూడా జాబ్ ఇవ్వటమే అంతేనా?
వాలంటీర్ సచివాలయం ఎంతమందికి రాలే జాబు?
అంటే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళకి జాబ్ ఇవ్వటం అంటే ఏమి రాని వాళ్ళకి ఇవ్వటమేగా.
ఏమి రావడానికి అన్న, ఊరికే రోడ్ల మీద తిని తల్లిదండ్రులు పెట్టిన తినుకొని కూర్చుంటా, అది ఎట్లా అన్నా? ఒక ఐదు వేలు నువ్వు చేసే నెలకి రెండు రోజుల వరకు నీకు డబ్బులు ఇస్తున్నాడు అంటే జగన్, నువ్వు ఫస్ట్ అది మెచ్చుకో.
ఇప్పుడు ఏమి చ- ఆహా,
అంతకుముందు జాబులు లేక రోడ్ల మీద ఎంతమంది తిరిగారు?
సరే అక్క, టెన్త్ ఫెయిల్ అయిన జాబ్ ఇచ్చారు, మరి డిగ్రీ బీటెక్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అక్క?
ఆ జాబులు లేకుండా తిండి తిప్పలు లేకుండా సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారన్నా.
డిగ్రీ బీటెక్ చేసిన పరిస్థితి టెన్త్ వాళ్ళకి ఇచ్చారు, టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళకి జాబ్ ఇచ్చారు, ఇచ్చిరా?
డిగ్రీ చదువుకున్న వాళ్ళు సచివాలయం లేదా? ఆ డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఎవడైతే ఎగ్జామ్ క్వాలిఫికేషన్ అయ్యాడో సచివాలయం జాబ్ వచ్చింది.
డిగ్రీ చదువుకున్న వాళ్ళు మీరు విఆర్ఓ చేసుకోండి, బియ్యం పంచుకోండి, అర్థమవుతుందా? మీరు ఇంటింటికి వెళ్ళి బియ్యం పంచుకో, అంతేగా మేడం? అది మాకు తెలియక అన్ఎడ్యుకేటెడ్.
బియ్యం పంచుకోండి అన్న, జగన్ పంపించాడు, తీసుకున్నారు. ఇప్పుడు లైన్ లో కడుతున్నారు.
బియ్యం కాదు, బియ్యం కాదు అసలు కూడా లేదు ఇప్పుడు.
అది కూడా లేదు కదా ఇప్పుడు.
జగన్ గవర్నమెంట్ లో జరిగినంత స్టూడెంట్స్ ఎక్కడ జరగల.
అంత నెగిటివ్ గా మాట్లాడుతున్నారండి అన్న. జగన్ ఆ వర్షాన్ని ఒక్కొక్కరికి తిండి పెట్టి అంత చేస్తే ప్రతి ఒక్క రైతుడికి ఎంతెంత అకౌంట్ లో తెలుసా డబ్బులు పడింది.
ఆ అదొక గవర్నమెంట్ జాబ్ లా ఫీల్ అయి పొద్దున్నే పోయి బియ్యం అన్ని ఇచ్చాడు.
తెలియదండి
ప్రతి ఒక్కరు నిజం చెప్తున్నా, రైతు మా పొలానికి ఇది నష్టం వచ్చింది అది నష్టం వచ్చిందని లే- అంటే లేనిపోని పెట్టి ఎంత డబ్బు తీసుకున్నారు తెలుసా?
ఫ్రీ బస్ ఎందుకు పెట్టారన్న?
అవన్నీ
దానివల్ల ఏం ఉపయోగం ఉంది?
ఒక్క క్యాష్ అనుకోకుండా అన్ని కులాలకి
జనాలు కొట్టుకోవడానికి, ఆ
అక్క అక్క ఒక్క క్వశ్చన్,
సం- అన్ని కులాలకి
బస్సుల్లో డ్రైవర్లు కొట్టుకోవడానికి.
అవన్నీ మీరు ఎన్ని చేసినా మాకు అయ్యేం గుర్తుండవు.
అది
ఫైనల్గా మాకు ఐదు రూపాయలు అన్నం పెడితే మాకు దేవుడు
అది బెస్ట్.
ఆ
దేవుడు అంతే.
ఐదు రూపాయలు అన్నం పెడితే మన
మీరు ఎన్ని చేసినా మాకేం
ఏం
దేవుడు, ఆయన మన
గుర్తుండవు.
పని చేయకుండా ఐదు రూపాయలు
దేవుడు.
ఐదు రూపాయలు అన్నం పెడితే దేవుడు.
అడుక్కుని అన్నం పెడితే బెటర్.
ప్రతి క్యాస్ట్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరికీ నా క్యాష్ అది నా వాళ్ళు అనుకుని ప్రతి ఒక్కడికి డబ్బులు అందించాడు జగన్. ఓకేనా? ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి అందరూ నా వాళ్ళు, రెడ్డిస్ అయినా సరే అందరికీ డబ్బులు అందాయి తెలుసా?
డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మన జిఎస్టీ మనకన్నా ఇచ్చినాడు కదా కనీసం.
అది అందరికీ అన్నాయి.
అది డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇప్పుడు ఆ జిఎస్టీ కూడా మనకి
ఈ డబ్బులు మొత్తం
ఆ
అవి పంచడానికి
మనకు రావట్లేదు కదా.
ఆ డబ్బులు మొత్తం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇంత డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటారు?
జగన్ ఫస్ట్ ఏమన్నాడు? నన్ను గెలిపించండి, నేను గెలిచిన తర్వాత మీకు న్యాయం చేస్తాను, నా దగ్గర ఉన్న సహాయం మీకు చేస్తాను అన్నాడు.
మరి అయితే చంద్రబాబు పథకాలు లేకుండా పని మీద ఫోకస్ పెట్టమని పథకాలు ఎందుకు పంచుతుంది మళ్ళీ?
చేశాడు, గెలిపించాడు, సహాయం చేస్తున్నాడు. ఆ డబ్బు ఎక్కడ వచ్చింది తను చూసుకుంటున్నాడు అన్న.
డబల్ ఇస్తుండు కదా, డబల్ డబల్.
అంటే ఇప్పుడు ఓడిపోవడానికి గల కారణం ఏంటంటారు మరి? అయితే
వాడు పదహైదు వేలు ఒకటికి ఇస్తాడు, ఎంతమంది ఉంటే ఎంతమంది కట్టాలి?
అనకూడదు కానన్నా, ఎవరు చేశారో భగవంతుడికే తెలియాలి. కంపల్సరీ నెక్స్ట్ వస్తాడు జగన్, ఒక్కొక్కటి చుక్కలు చుక్కలు చూపిస్తాడు.
ఏమైనా పాట పాడతావమ్మా?
ఏం పాడాలి?
రావాలి జగన్ కావాలని ఏమన్నా అందుకోసం.
అది చెప్తేనే చెప్పింది చెప్పింది ఇమ్మనే కదా మేము అడిగినాం.
వస్తాడన్నా, రావాలి ఏంటి, వస్తాడు. నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో వస్తాడు జగన్ అన్న.
చెప్పండి. హలో.